మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధంగా కొనసాగించాలని, ఆ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడానికి వీల్లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈరోజు స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, డీసీసీ మాజీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్లు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టి పార్లమెంట్లో చట్టం చేయడం జరిగిందని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి పేదల కడుపు కొట్టాలని ప్రయత్నించడం దారుణమని మండిపడ్డారు. ఈ మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు బేగ్, వివిధ విభాగాల నాయకులు మోతా శారద, దేవతా సుధాకర్, బత్తిన చందర్రావు, డాక్టర్ రాజశేఖర్, కిషోర్ కుమార్ జైన్, మేడవరపు భద్రం దొర, చిన్నం మురళీకృష్ణ, I Satyanarayana, తాడి సూరిబాబు, కాకర్ల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము, ముఖ్యంగా మా అధిష్టానమైనటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మరియు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సంయుక్తంగా మాకు నిర్దేశించినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించాలని, అలాగే ఆ పథకంలో కొన్ని చేర్పులు మార్పులు చేసి ఆ పథకాన్ని నిర్వీర్యం చేయాలని ఒక దుష్ట ఆలోచనతో వారు ఒక కొత్త ఎత్తుగడతో ముందుకు వెళుతున్నారు. వారిని దానిని నిరసిస్తూ ప్రజలకు వాస్తవాలేంటో తెలియచేయటం కొరకు మా అధిష్టానం ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఈ కార్యాచరణ నలభై ఐదు రోజుల పాటు ఉంటుంది. ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం వివిధ స్థాయిలలో వివిధ రకాలుగా చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా రేపటి రోజున మేము స్థానికంగా ఉన్నటువంటి నాగదేవి థియేటర్ దగ్గర సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ముందుగా ఉన్నటువంటి లేపాక్షి ఎంపోరియం ప్రక్కనే ఉన్న గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఇది మొదటి స్టెప్పు. తర్వాత వివిధ స్థాయిల్లో వివిధ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమం కంటిన్యూషన్గా నలభై ఐదు రోజులు మా నిరసన కార్యక్రమాలు తెలియజేయటం, ప్రజల్లోకి ఈ సందర్భంగా మేము వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా రేపు ఉదయం జరగబోయే నిరాహార దీక్ష ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరగబోయే నిరాహార దీక్షకి మీరందరూ వచ్చి కూడా మీడియా కవరేజ్ చేసి మీ ద్వారా మా యొక్క ఆలోచనను, మా పార్టీ యొక్క సిద్ధాంతాలను, ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కాంగ్రెస్ పార్టీకి పేరు రాకూడదు, అలాగే మహాత్మా గాంధీ పేరు పూర్తిగా తుడిచేయాలనే ఉద్దేశంతో కొత్తగా జీరామ్జీ అని చెప్పి ఈ పథకం పేరు మార్చి, ఏదైతే గతంలో నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, టెన్ పర్సెంట్ మాత్రమే స్టేట్ గవర్నమెంట్ భరించేవారు. ఇప్పుడు ఏంటంటే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరించాలంటారు, కేంద్ర ప్రభుత్వం అరవై ఇస్తా ఉంటారు. దానికి ఆల్రెడీ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు అన్నీ కూడా చేతులు ఎత్తేసింది. నలభై పర్సెంట్ అంటే మా వల్ల కాదు. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఫార్టీ పర్సెంట్ అంటే సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. పథకం మీది కంటిన్యూస్గా మీరు ఖర్చు పెట్టవలసింది మా మా మీద ఇస్తే ఎలాగని చెప్పి ఎవరు గారు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంది. అంటే ఈ పథకాన్ని పూర్తిగా తుడిచిపెట్టాలని చెప్పి మన నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కుటిలమైన ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఏఐసిసి, పిసిసి యొక్క ఆదేశానుసారం మేము ఇక్కడ ఈ కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కార్యక్రమాలు టేకప్ చేయడం జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు Gokavaram bus stand South India shopping mall ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర దీక్ష, నిరాహార దీక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎవరైతే ఈ గ్రామీణ ఉపాధి పథకం హామీ వల్ల లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరూ వచ్చి సహకరించాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే ఈ పథకం వల్ల వంద రోజులకి ఆదాయం వచ్చినా మూడు వందల అరవై రోజులు ఏదోలా అడ్జస్ట్ చేసి బతికేస్తున్నారు. అలాగే వలసలు కూడా పూర్తిగా ఆగిపోయినాయి, చాలా వరకు ఆగిపోయినాయి వలసలు. ఇప్పుడు కూడా ఉన్నట్టుకి ఈ పథకం వల్ల వలసలు ఆగిపోయినాయి. మళ్ళీ వలసలు ప్రారంభమవుతాయి, తినడానికి తిండి లేదు, ఆకలితో సాగులు మళ్ళీ భారతదేశానికి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పథకాన్ని మార్చకుండా నైంటీ పర్సెంట్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని, మహాత్మా గాంధీ గ్రామీణ పథకం కింద పథకం కంటిన్యూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.